నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఎన్నికలు ప్రశాంతంగా ముగియడంతో అధికారులు కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇక ప్రస్తుతం నడుస్తున్న చర్చ ఏ పార్టీ అంటే స్థానికంగా ఎవరు విజేత ఎవరు అన్నది. ఇటు వైకాపా తరపున పోటీ చేసిన కాటసాని రామిరెడ్డి, తెలుగుదేశం తరపున పోటీ చేసిన బీసీ జనార్దన్ రెడ్డి ప్రధాన అభ్యర్థుల్లో ఎవరిని విజయం వరించనుంది అనేది. సహజంగా గత ముప్పై సంవత్సరాలుగా దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా జర్నలిస్టుగా నేను గమనిస్తున్న బట్టి చూస్తే గెలుపు మాది అంటే మాది అనడం కూడా ఒక స్ట్రాటజీ అని చెప్పుకోవచ్చు. బనగానపల్లి నియోజకవర్గంలో కూడా రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికలను పరిశీలిస్తే నామినేషన్ నాటి నుంచే ఇదే క్రమం మొదలైంది. గెలుపు మేము సాధిస్తున్నామంటే విజయం మాదే అంటూ అటు వైకాపా శ్రేణులు ఇటు టీడీపీ శ్రేణులు కూడా చెప్పుకోవడం కానీ క్షేత్రస్థాయిలో గమనించాం. ఇటు టీడీపీ శ్రేణులైనా వైకాపా శ్రేణులైనా విజయం తమదే అని, మెజారిటీయే ముఖ్యమని పేర్కొనడం అది సాధారణమైపోయింది. ఎందుకంటే ఈ ఇది ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఇది ఒక స్ట్రాటజీ అని చెప్పుకోవచ్చు. నామినేషన్ నాటి నుంచి కూడా ఫలితాలు వచ్చే వరకు కూడా దీనివల్ల విజయం ఖచ్చితంగా తమను వరిస్తుందా లేదా అన్నది అలా పక్కన పెడితే, ముఖ్యంగా పార్టీ శ్రేణులు, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడికక్కడ ఢీలా పడకుండా ముందుకెళ్ళడానికి ఇది ఒక స్ట్రాటజీగా నాయకులు దీన్ని ఒక స్ట్రాటజీగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం బనగానపల్లిలో కూడా పోలింగ్ ప్రశాంతంగా జరుగుతున్న సందర్భంలో కూడా అటు వైకాపా శ్రేణులు కానీ టీడీపీ శ్రేణులు కానీ ఒక నలుగురు కలిశారంటే పరిస్థితి ఎలా ఉంది, తమ అవకాశాలు ఎలా ఉన్నాయని చర్చించుకోవడం కనిపించింది. పోలింగ్ రోజు ఎవరైనా జర్నలిస్టులు ఎదురు ఎదురుపడినప్పుడు కూడా అవకాశాలు ఎలా ఉన్నాయని కూడా వారు ప్రశ్నించడం జరిగింది. ఇప్పటికీ కూడా ఇంకా మీరు అటు టీడీపీ శ్రేణులను కానీ ఇటు వైకాపా శ్రేణులను ప్రశ్నిస్తే ఇంకా వాస్తవం ఎలా ఉన్నా తామే అధికారంలోకి వస్తున్నామంటూ వారు చెప్పుకొస్తున్నారు. చెప్పుకోవడం పరిపాటిగా జరుగుతోంది. విజయం తమదే అని. కాకపోతే పో పోటీ అంటే ఎన్నిక పోటాపోటీగా జరిగింది కాబట్టి మెజారిటీ తగ్గొచ్చు అన్నది రెండు శ్రేణుల్లో కూడా, రెండు శిబిరాల్లో కూడా ద్వితీయ శ్రేణి నాయకులు కార్యకర్తలు చెప్పుకొచ్చే విషయం. ఇదే కాదు, మనం ఇంకోటి గమనిస్తే కౌంటింగ్ రోజు కూడా అంతే. స్థాని కౌంటింగ్ రోజు మొదలుపెట్టినప్పటి నుంచి, మొదటి రౌండ్ నుంచి చివరి వరకు, ఫలితాలు వచ్చే వరకు కూడా ఎక్కడికక్కడ కొన్ని రౌండ్లు అయిన తర్వాత మరుసటి రౌండ్లలో తామే ఆధిపత్యం సాధిస్తామని ఉభయ వర్గాలు చెప్పుకోవడం జరుగుతుంది. ఇది మనం దీర్ఘకాలంగా గమనిస్తే ఇది ఖచ్చితంగా ఒక స్ట్రాటజీ అని చెప్పుకోవాలి. అంతే తప్ప వాస్తవాన్ని ఎవరు అంగీకరించరు. విజయం తమదంటే తమదంటూ చెప్పుకుంటూ ముందుకు పోతున్నారు. మరి చూడాలి, వారి వారి మనోధైర్యం ఎలా ఉన్నా కూడా వాస్తవం ఏమేంటంటే కౌంటింగ్ నాలుగవ తేదీ వరకు వేచి చూడాల్సిన అవసరం ఉంది.